మన ఆమదాల వలసలో మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోండి శ్రీ విజయలక్ష్మి కన్స్ట్రక్షన్స్ వారితో. 100% వాస్తు నాణ్యత ప్రమాణాలతో మీ అభిరుచికి తగ్గట్టుగా మీరు మెచ్చే విధంగా 2 BHK, 3 BHK duplex houses with car parking అందుబాటులో కలవు. సంప్రదించండి Shri Vijayalakshmi constructions, proprietor Koona Bharat Vijay, cell 8522064606.
Morning వారి వీధి junction, main road, Amadalavalasa.
భారతదేశం 2014వ సంవత్సరం వరకు ఒక ఏ విధంగా ఉంది, 2014 సంవత్సరం తర్వాత నేటికి 2025 నాటికి భారతదేశం ఏ విధంగా ఉందో భారతీయులందరూ 140 కోట్ల మంది జనాభా చూస్తూనే ఉన్నారు. ప్రపంచ దేశాల్లో భారతదేశం పారిశ్రామికంగా, ఆర్థిక రంగంగా, సేవ, శాస్త్ర సాంకేతిక విజ్ఞాన రంగాల్లో ప్రపంచంలో మూడో స్థానంలో మనం ఉన్నందుకు మోడీ గారికి, కూటమి నాయకులకి, ఎన్డీఏ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారతదేశ ప్రధానమంత్రి అయిన మోడీ గారి జన్మదినోత్సవం సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు, గాంధీ జయంతి వరకు మా పార్టీ శ్రేణులకి జాతీయ పార్టీ వివిధ రకాలైన కార్యక్రమాలు చేయమని ప్రకటన చేసింది. ఆ ప్రకటనతో ఆధారంగా ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో రక్తదానము, మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి రక్తదానాన్ని చేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు, పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ విధంగా కార్యక్రమాలు చేసిన వల్ల నెక్స్ట్ తరానికి మనం మంచి ఆలోచన, మంచి అవగాహన, మంచి సూచనలు ఇస్తున్నాం. రక్తదానమే ప్రాణదానం, రక్తదానమే ఒక మనిషిని బతికిస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో అవసరం. డబ్బు ఎవరైనా ఇస్తారు, రక్తం అనేది స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చే వాళ్ళకి వాళ్ళు దేవుళ్ళతో సమానం. ఇలాంటి కార్యక్రమాలు చేసి ప్రజలందరికీ అవగాహన కలిగించేటట్లుగా ప్రభుత్వాలు, అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలకి అవగాహన కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ
సెప్టెంబర్ 13వ తేదీ, 17వ తేదీన మోడీ గారి జన్మదినం. ఆయన 75 సంవత్సరాలు అయినాయి. ఈ 75 2014 నుంచి ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి కూడా, 14 నుంచి ఇప్పటి వరకు 2025 వరకు కూడా అన్ని జన్మదినాలను కూడా సేవా కార్యక్రమం చేసుకున్నాం. సంబరాలు కాదు, సేవా కార్యక్రమం, సేవా పక్షోత్సవాలు. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా blood donation camp, medical camps, Swachh Bharat కార్యక్రమం, అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన పిలుపు రాష్ట్ర కేంద్ర పార్టీ పిలుపు మేరకు, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మొన్న 17 నుంచి అక్టోబర్ 2 ఏదైతే ఉందో ఆ రోజు వరకు కూడా ఈ పక్షోత్సవ కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ నియోజకవర్గంలో మన ఈ జనరల్ సెక్రటరీ గవర్నమెంట్ గారు ఈ కార్యక్రమం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది దేశం మొత్తంలో జరుగుతున్న కార్యక్రమం. అన్ని మండలాల్లో కూడా, జిల్లాలో అన్ని మండలాల్లో కూడా బ్లడ్ డొనేషన్ క్యాంపులు భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తుంది. అందులో భాగంగా ఈరోజు.
అందరికీ నమస్కారం. నా పేరు పేడాడ సూర్యకుమారి. నేను బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా చేస్తున్నాను. ఈ నెల సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు మొత్తం 15 రోజులు నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా కార్యక్రమాలని మాకు కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి పిలుపునిచ్చారు. అయితే అందరు నాయకులు ఏంటంటే పుట్టినరోజు అంటే ఆ రోజే కేక్ కటింగ్ చేసుకొని ఆనందంగా ఏదో బ్లడ్ బ్యాంక్ ఏదో ఒక కార్యక్రమం చేసి క్లోజ్ చేస్తారు. కానీ మా మోడీ గారు, ప్రధాని గారు అలా కాదు. ఆయన బర్త్డే అని కాదు, ప్రజల్లోన అందరికీ ఒక మంచి జరగాలి అని చెప్పి 15 రోజులు Swachh Bharat, blood donation camp, medical camp, వికలాంగులకి చైర్స్ ఇవ్వడం, అలాగే పేదవాళ్ళకి ఫుడ్ పంపిణీ, హాస్పిటల్లో మెడికల్గా హెల్ప్ చేయడం, ఇలాగా అనేక కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేలాగా మాకు కార్యక్రమం ఇచ్చారు. మేము అన్నిటికంటే ఎక్కువగా గర్వపడేది ఏంటంటే ప్రధాని మాకు నరేంద్ర మోడీ గారు నిజంగా ఒక మనిషి కాదు, ఆయన ప్రధానిగా కాదు, నిజంగా రాముడు ఆయన. మన భారతదేశం అందరూ ఈ రోజు ఆయన్ని చూస్తున్నారు, ఆయన వైపు అంటే నిజంగా ఆయన భగవంతుడిగా మనకి వచ్చారు. ఎందుకంటే ప్రజల కోసం అనుక్షణం ఆయన కోసం కాదు, ప్రజల కోసమే కష్టపడుతున్నారు. ఆయన ప్రతి తపన కూడా ప్రజల కోసమే ఉంది. అలాగే మొన్న ఈ మధ్యన మీరు చూసారు, మొన్న 22ని GST release చేశారు. ఆ విషయం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా చాలా గవర్నమెంట్లు పాలన మీరు ఈ పాటికి చూసే ఉంటారు. ప్రతి వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్ని ఏ విధంగా దుర్యోధన మిస్ చేశారో వాటికి ఏ రోజు ఒకరు కూడా లెక్కగా ఏమీ మనకు చెప్పలేదు. కానీ ఒక్క నరేంద్ర మోడీ గారు మాత్రమే GST పెంచి నుంచి ఎంత పర్సంటేజ్ పెంచారు, ఇప్పటి వరకు ఎంత డబ్బులు, ఎన్ని కోట్లు ప్రజల నుంచి వచ్చింది, ఆ డబ్బుని కాస్త ఏ కార్యక్రమాలకి ఉపయోగపెట్టారు, ఎన్ని కోట్లు రోడ్లు ఏంటి, మన విమానాశ్రయాలు ఏంటి, అలాగా ఏంటేంటి అమౌంట్ ఖర్చు పెట్టారని ఒక లెక్కను కూడా వివరణ ఇచ్చారు. ఏ గవర్నమెంట్ కూడా అలా ఇవ్వదు. అంత వివరణ ఇచ్చి ఈ రోజుకి GSTని పేదల కోసం తగ్గించుకొని వచ్చారు. ఆయన పేదలందరికీ ఉపయోగపడాలని ఈ మన తినే ఆహారం నుంచి మొత్తం అన్ని వస్తువుల మీద కూడా GST తగ్గించి వచ్చారు. అలాగే మహిళకి 33% రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజు మహిళకి ఒక స్థానం కల్పించారు. నిజంగా అలాంటి ఆయన ప్రధానమంత్రిగా ఉండడం నిజంగా మాకు ఆనందం. ఆయనకి మరొకసారి అభినందన మా పార్టీ తరపున, కూటమి తరపున నేను తెలియజేసుకుంటున్నాను.
आमतला वाला सब सौरभ नायडू सर के लिए एक फास्ट एक क्लैपिंग होना चाहिए, ठीक है। आज सौरभ नायडू सर के सहायता में हम लोग एक ब्लड डोनेशन कैंप में आए थे।
ब्लड एक इंसान का मतलब जीवन में अहम भूमिका निभाता है, ठीक है। एक ब्लड डोनेशन मतलब सौ सौ हजार हजार लोगों का जीवन बचाना एक सोशल वर्क है, जो सोशल वर्क के थ्रू आज कहने गए हम लोग ये चीज़ बोलना चाहते हैं सभी को कि आइए सभी लोग यहाँ पे पार्टिसिपेट कीजिए। कहने गई आज एक चीज़ को आगे बढ़ाने के लिए, हमारा देश को आगे बढ़ाने के लिए खाली सर के ऐसा लोग नहीं, हम लोग जितना यूथ है, युवा है, सभी को सामने आना पड़ेगा, सभी को पार्टिसिपेट करना पड़ेगा, तब जाके हमारा देश, हमारा कंट्री आगे जा सकता है, ठीक है। सभी का कोऑपरेशन से, सभी का कोऑपरेट से आज जो भी कुछ हमारे साथ हो रहा है, आज हम लोग यहाँ पे एक ट्रेनिंग इंस्टीट्यूट चलाते हैं, करीबन 2-3 महीना हो गया है, अभी तक कोई प्रॉब्लम नहीं आया है। आशा करते हैं आने वाले टाइम भी प्रॉब्लम नहीं आएगा। बाकी सभी का प्यार, सपोर्ट एंड रेस्पेक्ट करते हैं दिल से। बाकी यही बोलना चाहेंगे, ठीक है। और सौरभ नायडू सर के लिए दिल से लाभ, दिल से जोरदार तालियां।
कहाँ से आए?
मैं वेस्ट बंगाल मिदनापुर से आया हूँ।
आप क्या काम करेगा?
यहाँ पे फैशन डिजाइन का ट्रेनिंग इंस्टीट्यूट चलाते हैं हम लोग।
నరేంద్ర మోడీ గారి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుండి పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గంలో blood donation, mega blood donation camp మరియు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున యువత తరలివచ్చి రక్తాన్ని ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే ప్రతి రక్తబొట్టు కూడా ప్రాణదాతకి ఇవ్వాలనే ఉద్దేశంతో యువత తరలి రావడం చాలా సంతోషం. అయితే ఇటువంటి క్యాంపుల వల్ల మనం ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో ఎవరికైతే మనకి అవసరమో అప్పుడు అందుబాటులో ఇవ్వడానికి బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. అయితే మనం సాధారణంగా ఇది దొరికే పరిస్థితులు ఉండదు. అందుకు ముందుగా ఇటువంటి క్యాంపులు పెట్టి స్టోరేజ్ చేసుకోవడం వల్ల ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ఈ రక్తాన్ని అందించడం వల్ల ప్రాణాన్ని పోసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ విధంగా నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయ్యాక చాలా కార్యక్రమాలు పెట్టడం జరిగింది. మనం ఇంత గతంలో గుండు సూది నుండి మందుగుండు వరకు కూడా మనం దిగుమతి చేసుకునే వాళ్ళం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే గుండు సూది నుండి మందుగుండు వరకు కూడా మనం ఇతర దేశాలకి మనం సొంతంగా తయారు చేసి మేక్ ఇన్ ఇండియాలో భాగంగా తయారు చేసి ప్రపంచ దేశాలకి ఎగుమతి స్థాయికి ఎదిగాం. ప్రపంచంలో 4వ ఆర్థిక శక్తిగా ఎదగడం. రాబోయే మరో 1-2 సంవత్సరాల్లో 3వ స్థానానికి ఎదిగి 2047వ సంవత్సరానికి వికసిత భారత్లో భాగంగా ప్రపంచంలో నెంబర్ 1 స్థాయికి ఎదిగే స్థానికి వికసిత భారత సందర్భంగా ఈ కార్యక్రమాలను మొదలుపెట్టడం జరిగింది. అంటే ఒకటి కాదు, అట్టడు అంతో స్థాయి ఉద్యమంతో నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాలన్నీ చేపట్టండి. ప్రతి ఒక్కరికి ఆ కార్యక్రమాలు అంటే ఉద్యమం అంటే మన అట్టడుగు స్థాయిలో ఉన్న పేదవాళ్ళు కూడా ఒక ధనవంతులు చేస్తే ప్రపంచ స్థాయిలో భారతదేశం ముందుకెళ్తున్న ఉద్దేశ దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టండి. మొన్ననే కార్యక్రమం స్త్రీలు ప్రతి కుటుంబంలో ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబంతో పాటుగా దేశం కూడా పరిశిష్టంగా ఉంటుందనే కార్యక్రమం మొన్న ఈ కార్యక్రమం కూడా చేపడుతున్నారు. అలా ఇలా చెప్పుకుంటూ పోతే సుమారుగా 105 పథకాల్ని పేద అట్టడుగు ప్రజలకు కూడా ఈ కార్యక్రమాల్ని తలపెట్టడం జరిగింది. ఇలా చూసుకుంటూ పోతే మనం ఇప్పుడు మొన్న అమెరికా వాళ్ళు మనకి ఎన్ని ఇబ్బందులు గురి చేసినా కూడా కనీసం ఇంచు కూడా మనం భయపడట్లేదు. ఎందుకంటే ఆ స్థాయికి మనం బలపడ్డాం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చూసుకుంటే ప్రతి దానికి కూడా మనం వాళ్ళ కాలు బేరానికి వెళ్ళేవాళ్ళం. ఈరోజు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఎదుర్కోగలమని సత్తా ఉన్న నాయకుడు మనం నరేంద్ర మోడీ గారు. ఇటువంటి మరో 10 సంవత్సరాలు మనం ఇదే భారతీయ జనతా పార్టీ ఉన్నట్లయితే ప్రపంచంలో మనం నెంబర్ 1 స్థాయికి ఎదిగి ఇంక ఎవరు కూడా మన ఏలెత్తి చూపడానికి కూడా మన దారికి దరిదాపులకు వచ్చే అవకాశం లేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను.
వలస ఆమదాలవలస నియోజకవర్గం పేడాడ సూరపనాయుడు గారు మొదలుపెట్టిన నరేంద్ర మోదీ గారి సేవా పక్షోత్సవాలు ఆయన దాదాపుగా ఇప్పుడు ఏంటంటే 17వ తారీఖు నుండి 15 నెక్స్ట్ 2వ తారీఖు వరకు ఈ కార్యక్రమం 15 రోజులు పెట్టడం కానీ ప్రతి రాష్ట్రంలోనే కాకుండా దేశంలో అనేక చోట్ల మోదీ గారి పుట్టినరోజు అనేది పండగ వాతావరణం కింద జరుపుకుంటున్నారు. దీనికి కారణం ఏంటంటే మోదీ గారు అంటే, ప్రధానమంత్రి మోదీ గారు అంటే ప్రతి ఒక్కరికి అక్కడ అధికార పక్షం, ప్రతిపక్షం, ఆ పక్షం ఈ పక్షం అనేది కాదు, అందరి పక్ష నాయకుడు, అందరికీ దైవంలా భావించే మన భారతీయులందరికీ మోదీ గారు అనేది ఆయన పేరు ఎప్పటికీ ఎవరూ మర్చిపోలేరు. ఎందుకంటే ఆయన వరుస 3 సార్లు ప్రధానమంత్రికే గెలవడమే కాకుండా మన భారతదేశ అభివృద్ధిని ఆయన ప్రపంచ దేశాలకు చూపిస్తున్నారు. ఈరోజు ప్రపంచ దేశాలకి మోదీ గారికి ముందు, మోదీ గారి తర్వాత అనే విధంగా ఈరోజు ఆయన మన దేశాన్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిన పరిస్థితి. ఎందుకంటే ఎన్ని విధాలుగా కొన్ని దేశాలు మన మీద ఏ విధంగా విరుచుకుపడ్డా వాళ్ళకు ధీటుగా అనేక విధాలుగా ఏదైతే పాకిస్తాన్ మన మీద చేసిన కుట్రలకు కానీ, అదేవిధంగా కొన్ని దేశాలు మన దేశం మీద ఏ విధంగా కక్ష సాధింపు చేద్దామనే వాళ్ళకి ధీటుగా ఆయన ఎదుర్కొని నిలబడ్డం అనేది చాలా సంతోషం ప్రతి ఒక్కరికి. అందుకే మోదీ గారికి అక్కడ ఇక్కడ కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకి అభిమానులు ఉన్నారని మనం గట్టిగా చెప్పచ్చు, బలంగా చెప్పచ్చు. అలాంటి మోదీ గారి పుట్టినరోజు 15 రోజులు జరుపుకోవడం చాలా సంతోషం. ఇది బీజేపీ నాయకులు ఒక్కరిదే కాదు, ఇది ఎన్డీఏ కూటమి అందరిది ఈ సక్సెస్ అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మోదీ గారిది ఒక వన్ సైడ్ ఒక పార్టీ కింద లేదంటే ప్రభుత్వం కింద చూడకూడదు. చిన్న పిల్లల దగ్గర నుండి ఈరోజు 1వ తరగతి ఎల్కేజీ చదువుకునే వాళ్ళు పీజీ చేసే వరకు ప్రతి ఒక్కరు మోదీ గారిని అభిమానిస్తారు. అభిమానించడమే కాకుండా ఆయన ఫాలో అవుతారు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అత్యధిక ఫాలోవర్స్ ఉన్న నాయకుడు కూడా మోదీ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనకి ఇక్కడ 140 కోట్ల మంది జనాభా ఉన్నారనేదే కాదు, ఆయనకి ఎందుకు అంత ఫాలోవర్స్ అంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన నడిచే తీరు, ఆయన సమాధానం. ఎందుకంటే అదేవిధంగా మన సనాతన ధర్మమన్నా అదేవిధంగా పక్క ధర్మాలన్నా ఆయన అన్నింటికి కూడా ఆయన ఫాలో అవుతూ అందరిని కూడాను ఆయన అభిమానిస్తాడు. అందుకోసం మోదీ గారి కంటే అందరిలో కూడా ఆయనకి అభిమానులు ఉంటారు. అలాంటి ఆయన పుట్టినరోజు అంటే మనకి ఈరోజు చెప్పుకోవాలంటే ఒక భగవంతుడు పుట్టినరోజు జరుపుకునే విధంగా మనం అందరం జరుపుకోవాలి. ఎందుకంటే ఆయన కారం జన్ముడు. ఎందుకంటే ఆయన పుట్టినరోజు మన అందరం చాలా సంతోషంగా ఈరోజు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ పెట్టడం జరిగింది. ఈ బ్లడ్ బ్యాంక్లో అనేక మంది నాయకులు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జనసేన, టీడీపీ అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా వీళ్ళందరికీ ఏంటంటే మోదీ గారికి అందరూ ఇష్టం, అందుకోసం వీళ్ళందరూ సక్సెస్ఫుల్గా చేస్తారు. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమం చేసినందుకు సూరపు నాయుడు గారికి మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
నాకు తెలిసి అత్యంత శక్తి సంబంధమైనటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మా వెంకట్రావు గారికి తెలుసు, మన కనుగోలు దగ్గర ఒకసారి సన్మానం పెట్టినప్పుడు నేను అప్పుడు డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా ఉన్నాను, డిబిఈఓ అంటారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని ఒక అధికారిగా నేను స్టేట్మెంట్ ఇచ్చి పేపర్లో వచ్చింది. ఆ రోజు నేను చెప్పకూడదు అంటే అంత అభిమానం నాకు 2014లో జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీజీ వలన భారతదేశానికి ఆయన తెలుసు ఏ విధంగా ప్రజల్ని చూడాలి. Without any thought of return ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే అది నరేంద్ర మోడీ. ఆయనకేం అవసరం లేదు. చూశారైనా గతంలో మనం చూసాము, మన రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా మాలాంటి మేధావులందరూ ఎంతో బాధపడ్డాము. నేను జనసేన జిల్లా ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షుడు. నేను పవన్ కళ్యాణ్ గారు ఆయన పెద్ద ఆయన, ఆయన ఉంచాలా అని అన్నారు. మరి ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చాను నేను. కారణము ప్రజలు గెలవాలి. నరేంద్ర మోడీ గారికి పవన్ కళ్యాణ్ అంటే గొప్ప ఇష్టం. They are like minded. ఇద్దరు మనసులో ఒకటే, ఇద్దరు మనస్తత్వాలు ఒకటే. కళ్యాణ్ బాబు కూడా చాలా రాష్ట్రాల్లో అభిమానులు ఉన్నారు. ఒక యాక్టర్కి, ఒక నాయకుడికి, ఒక ఉపాధ్యాయుడికి ఫాలోవర్స్ ఉంటారు, అభిమానులు ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా ఏం మాస్టర్ గారు అంటారు. ఇప్పుడు మా వెంకటరమేష్ గారు ఉన్నారు, కొన్ని వందల వేల మంది ఆయనకి అభిమానులు, శిష్యులు ఉన్నారు. మా రమణ మాస్టర్ ఉన్నారు, ఆయనకి ఎన్నో వందల మంది. అందుకనే ఏ రాజకీయ నాయకుడైనా మహానుభావులైనా ముందు రాజకీయ నాయకులకి కావాలంటే ముందు అధ్యాపకులు, ఉపాధ్యాయులు తీసుకొస్తారు. ఈ ప్రపంచంలో మొదటి పౌరులందరూ కూడా అధ్యాపకులే. కావాలంటే చూసుకోండి.
అంతేగాని ఎమ్మెల్యేలు ఇవన్నీ పెద్ద నేను పెద్ద పట్టించుకోను. ఎమ్మెల్యే ఏంటంటే ముఖ్యమంత్రి చేయడానికి ఎమ్మెల్యే. సబ్ స్టాండర్డ్ ఫెలోస్ కూడా ఉంటారు ఎమ్మెల్యేలు. కాబట్టి no hate is dark enough to overshadow the extent of our love and affection towards NDA government, and no force is stronger to divert our purpose and take this India forward. Thank you. Thank you one and all.